యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మరి ఉదయమే లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదివి ఉన్నారని నేను నమ్ముచున్నాను. అలాగే ప్రతి ఉదయం దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానాలు వింటూ మీరు ఎంతగానో బలపరచబడుతున్నారు కదా. అవునండి, మన దేవుడు మరి కృపోన్నతుడు, మహిమోన్నతుడు. ఆయన మనతో మాట్లాడే దేవుడై ఉన్నాడు. ఆయన మాట్లాడుతూ ఉంటే హృదయంలో ఎంతో నెమ్మది కదండి. హృదయంలో ఉన్న భారమంతా ఆయన మాటల ద్వారా తొలగిపోతుంది కదా. అందుకే కదా భక్తుడు అంటాడు దావీదు, అయ్యా నీ వాక్యము నా నా బాధలో నాకు నెమ్మది కలుగజేసిందని మరి దావీదు తెలియజేస్తున్నారు. అవును, మన బాధల్లో, మనం భయంకరమైన బాధల్లో ఉండినప్పుడు ఆయన మాట మన హృదయాలకు నెమ్మది కలుగజేస్తుంది కదా. నిజమండి, ఆయన మాటలే మన జీవితాల్లో నెమ్మది కలుగజేసేది. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈరోజు కూడా దేవుని యొక్క వాగ్దానం కొరకు మీరు ఎదురు చూస్తున్నారు కదా. ఈరోజు ప్రభు మనకు శ్రేష్టమైన వాగ్దానాన్ని ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను. Praise the lord, హల్లెలూయా. ఎంత గొప్ప శ్రేష్టమైన వాగ్దానం అండి. మన ప్రభు మనతో మాట్లాడుతున్నారు. ఆయన ఏమంటున్నారంటే, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదనని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, మన దేవుడు మనకు ఆలోచనలు ఇచ్చే దేవుడై ఉన్నాడు.
నిజంగా మరి బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే ఎంతోమంది భక్తులు దేవుని యొక్క ఆలోచన తీసుకుని వారి జీవితాలను కొనసాగించారు. ప్రియ పిల్లలారా, మన దేవుడు ఆలోచనకు కర్త అయి ఉన్నాడు. అందుకే ఆయన మనకు ఆలోచనలు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. చూడండి, ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో, మీ యొక్క మరి జీవితాల్లో ఆ సరైన ఆలోచన విధానం లేక, మీరు సరైన ఆలోచన తీసుకోలేక, మీ జీవితం గూర్చి, మీ భవిష్యత్తు గూర్చి, మీ వివాహ విషయాల్లో కావచ్చు, మీ ఉద్యోగ విషయాల్లో కావచ్చు, అలాగే ప్రతి విషయంలో సరైన ఆలోచన చేయలేక ఒకవేళ సతమతమైపోతున్నారా? నాకు మంచి ఆలోచన చెప్పేవారు లేరు నాకు నా జీవితంలో అని బాధపడుతున్నారా? ప్రియ దేవుని బిడ్డ, ఒకవేళ సరైన ఆలోచన విధానం మీకు లేకపోవడాన్ని బట్టి కుటుంబ పరంగా నష్టపోయి ఉన్నారా? అనేక మంది వారి స్నేహితుల యొక్క ఆలోచనలు తీసుకొని ఒకవేళ నష్టపోయి ఉన్నారా మీరు? ప్రియ దేవుని బిడ్డ, నాకు సరైన ఆలోచన చెప్పేవారు లేరండి, అందుకే నా జీవితాన్ని ఎలా నడిపించుకోవాలో నాకు అర్థం కావట్లేదు మరి అని ఒకవేళ మీరు బాధపడుతున్నారా, కృంగిపోతున్నారా? నిజమండి, కొంతమంది సరైన ఆలోచన చేయలేక వివాహ విషయాల్లో కూడా మరి ఎంతగానో నష్టపోతూ ఉన్నారు కదా. ఒకవేళ మీరు కూడా అలాగే నష్టపోయి ఉన్నారేమో, సరైన ఆలోచన విధానం లేక మరి కుటుంబాన్ని సరైన మార్గంలో నడిపించుకోలేకపోతున్నారేమో. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, నీ మీద దృష్టి నిలిపి నీకు నేను ఆలోచన చెప్పేదనని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. చూడండి, ఆయన ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత మంచి దేవుడు అండి. ఆయన మన మీద దృష్టి నిలిపి, ఆయన దృష్టి నీ మీద నిలిపి, ఆయన దృష్టి నీ కుటుంబం మీద నిలిపి, ఆయన నీకు ఆలోచన చెప్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, ఆయన ఆలోచన ఇస్తే మన జీవితాలు ఎంతో మధురంగా ఉంటాయి కదా. ఆయన ఆలోచన ఇస్తే మన జీవితాల్లో మనం సక్సెస్ చూస్తాం. ఆయన ఆలోచన మనం తీసుకుంటే ప్రియ దేవుని బిడ్డ, మన యొక్క జీవితంలో ఉన్నతమైన స్థానంలోకి మనం వెళ్ళగలుగుతాం. ప్రియ పిల్లలారా, మరి చూడండి, భక్తుల జీవితాల్లో ఎంతోమందికి దేవుడు ఆలోచన ఇచ్చారు. ఎంతోమంది రాజుల జీవితాల్లో మరి దేవుని ఆలోచనలు తీసుకొని రాజులు గొప్ప విజయాన్ని పొందుకున్నారు. ప్రియ దేవుని బిడ్డ, నిజమే, మరి ఆ యొక్క గిద్యోనుకు కూడా దేవుడు ఎంత గొప్ప ఆలోచన ఇచ్చాడండి. యుద్ధం చేసే సమయంలో మరి ఆ యొక్క శత్రువుల మీద యుద్ధాన్ని చేయడానికి మరి గిద్యోను వెళుతున్న సమయంలో దేవుడు ఎంతో చక్కటి ఆలోచన గిద్యోనికి ఇచ్చి మరి ఆ యుద్ధంలో గొప్ప విజయాన్ని ఆ యొక్క గిద్యోనికి దేవుడు అనుగ్రహించాడు. ప్రియ దేవుని పిల్లలారా, అవునండి, దేవుడు ఆలోచన కర్త అయి ఉన్నాడు గనక ఆయన మంచి మంచి ఆలోచనలు మన జీవితంలో కలుగు చేస్తారు. ప్రియ పిల్లలారా, మరి ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నారు. నాకెవ్వరు ఆలోచన చెప్పేవారు లేరండి, నేను సతమతమైపోతున్నా, ఏ ఏ యొక్క డెసిషన్ తీసుకోవాలో, ఏ నిర్ణయాలు తీసుకోవాలో నా జీవితంలో సరైన ఆలోచన లేక, మరి ఏం చదవాలో అర్థం కాక, మరి ఏ ఉద్యోగంలో నేను జాయిన్ అవ్వాలో అర్థం కాక, ఏ వ్యాపారాలు మరి నేను చేయాలో అర్థం కాక, ఎలా ఏ రీతిగా వివాహం చేసుకోవాలి, ఎవరిని వివాహం చేసుకోవాలో అర్థం కాక నేను సతమతమైపోతున్నాను అని బాధపడుతున్నా మీతో ప్రభు ఈరోజు వాగ్దానం ఇస్తున్నారు. ఆయన ఏమంటున్నారంటే, ప్రియ దేవుని బిడ్డ, ఆయన ఏమంటున్నారంటే, నీ మీద దృష్టి ఉంచి నేను నీకు ఆలోచన చెప్తానని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. మరి ఆయన ఇచ్చే ఆలోచన మనం స్వీకరించినట్లయితే మన జీవితాల్లో గొప్ప విజయాన్ని మనం పొందుకోగలుగుతాం. ప్రియ పిల్లలారా, మరి ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని మీ హృదయంలోనికి మీరు రిసీవ్ చేసుకోండి, నమ్మండి దేవుని యొక్క మాటను. ఆయన నీతో మాట్లాడుతున్నారు ఈరోజు. నీ మీద దృష్టి నిలిపి నేను నీకు ఆలోచన చెప్తానంటున్నారు. ఇంకెందుకు నీకు భయం? నాకు ఇంకెవ్వరు ఆలోచన చెప్పేవారు లేరని ఎందుకు ఇంకా కృంగిపోతావు? ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానాన్ని, ఈ మాటను నీ హృదయంలోనికి రిసీవ్ చేసుకో. యేసయ్యా, అయ్యా నాకు ఆలోచన చెప్తానని ఈరోజు నాకు వాగ్దానం ఇచ్చావు, నా మీద దృష్టి నిలిపి ప్రభు నాకు ఆలోచన ఇస్తానని నాయనా నువ్వు వాగ్దానం ఇచ్చావు. నాయనా ఈ వాగ్ ఈ యొక్క మాటను బట్టి నీకు thanks ప్రభా, ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్యా, ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చు ప్రభువా అని నువ్వు అని నువ్వు అడిగి ఆ వాగ్దానాన్ని నీ హృదయంలోకి నువ్వు రిసీవ్ చేసుకుంటే దేవుడు ఈ వాగ్దానాన్ని నీ జీవితంలో ఆయన నెరవేర్చబోతున్నాడు. అట్టి కృప దేవుడు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహోన్నతుల వందనాలు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు. నీ మీద దృష్టి ఉంచి నీకు నేను నీకు నేను ఆలోచన చెప్పేదనని అయ్యా మీరు వాగ్దానం ఇచ్చి ఉన్నారు. ఈ వాగ్దానము ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగాక. ప్రియ తండ్రి నాయన, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు యొక్క జీవితాల్లో అయ్యా ఇదిగో తండ్రి వారికి ఏమేమి అవసరతలు వారు ఉన్నారో నాయన, ఎటువంటి బాధలో ఉన్నారో, ఎటువంటి వేదనలో ఉన్నారో, ఎంతటి కన్నీటితో ఉన్నారో నువ్వు ఎరిగి ఉన్న దేవుడు నాయన. అయ్యా ప్రతి వారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అలాగే వారికి ఉన్న ప్రతి సమస్యల నుంచి, ప్రతి బాధల నుంచి, ప్రతి వేదన నుంచి వారికి విడుదల దయచేయమని ప్రార్థన చేస్తున్నాను యేసయ్యా. అయ్యా ఒకవేళ ఇప్పటి వరకు సరైన ఆలోచన సరళి వారికి లేక అయ్యా జీవితాల్లో చాలా నష్టపోయి ఉన్నారేమో దేవా, అయ్యా నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు నైనా దృష్టి వారి మీద దృష్టి నిలిపి ఆలోచనిస్తానని అయ్యా చెప్పిన దేవా, నీ ఆలోచనలు వారికి అనుగ్రహించి ప్రభా వారి జీవితాల్లో ఉన్నతమైన కృపలోనికి వెళ్ళడానికి నీ నీ యొక్క సహాయమును అందించమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా రోగులకు ఎవరైనా ఉంటే వారిని ముట్టుకో తండ్రి, చెదిరిపోయిన కుటుంబాలు ఎవరైనా ఉంటే వారిని కట్టండి ప్రభా. ఏసయ్యా ఇదిగో తండ్రి నాయన అయ్యా ప్రభా నా తండ్రి వ్యక్తిగతంగా ప్రభు ఎట్టి అవసరతల్లో ఉన్నారు, వారి అవసరతలన్నీ తీర్చండి అయ్యా. కోర్టు కేసుల్లో మీరు తోడుగా ఉండండి, వారికి న్యాయం జరిగించండి అయ్యా తండ్రి నాయన. అలాగే ప్రభు ఈరోజు మ్యారేజ్ డేస్ బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని నిండుగా ఆశీర్వదించయ్యా, నూతనమైన దీవెనలతో వారు నింపండి అయ్యా. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమములతో వారు నడిపండి అయ్యా. ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.